Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతిరోజు రాత్రి ఏడుంబావుకు ప్రసారమయ్యే ఈ వ్యవసాయదారుల కార్యక్రమంలో రైతన్నలకు ఉపయోగపడే విధంగా వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా అన్ని పంటలకు సంబంధించి వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో తగిన సూచనలు, జాగ్రత్తలు, మెలకువలను వినిపిస్తుంది akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మరి ఇలా కూడా రెండు ముచ్చట్లున్నాయి. అవేంటంటే ముదురు మామిడి తోటల్లో యాజమాన్యం, ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన komurambheem asifabad జిల్లా rebbena మండలం nakkala guda గ్రామానికి చెందిన రైతు జాబారి రావోజీ వ్యవసాయ అనుభవాలుంటారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ముందుగల వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ ఆకాశం నిర్మలంగా ఉండే, గాలిలో తేమ ముప్పై నాలుగు శాతంగా, గాలి వేగం గంటకు ఆరు కిలోమీటర్లుగా ఉండే. ఇక గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇంతకు మించి వాతావరణంలో మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ వారి ధర ముందుగా పత్తి క్వింటాల్కి ఆరు వేల ఏడు వందల ముప్పై, ఎనిమిది శాతం తేమతో ఇది ప్రైవేటు వారి ధర. సీసీఐ వారి ధర ఎనిమిది శాతం తేమతో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై. కందులు క్వింటాల్కి తొమ్మిది వేల మూడు వందలు, సోయాబీన్ క్వింటాల్కి నాలుగు వేల ఐదు వందలు. మార్కెట్ ధరలివి. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ముందుగల విందాం ముదురు మామిడి తోటల్లో యాజమాన్యం, ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట.
ఎండాకాలం వస్తున్నదంటే అందరికి గుర్తుకొచ్చే పండ్లు మామిడి పండ్లు. మరి అట్లాంటి మామిడిలో ముదురు మామిడి తోటల యాజమాన్యం గురించి ఇప్పుడు మనతో పంచుకునేందుకు ఆదిలాబాద్ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు అశ్విని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ ముదురు మామిడి తోటల యాజమాన్యం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఈ ముదురు మామిడి తోటల్లో పూత అట్లనే పిందెలు ఆలస్యంగా రావడానికి కారణాలు ఏముంటాయి?
అసలు ఇంకో అనుమానం, ఈ ముదురు మామిడి తోటలు అంటే ఇంకా లేత మామిడి తోటలు కూడా ఉంటాయా? మరి దీని గురించి చెప్పండి.
అయితే మనకు తెలంగాణ విషయానికొస్తే మనకు మామిడి తోటల్లో మనకు రెండు రకాలుగా ఉన్నాయండి.
హ్మ్.
ఒకటి నేను చెప్పినట్టు ముదురు మామిడి తోటలు. యాభై శాతం వరకైతే మనకు ముదురు మామిడి తోటలు అంటే పదిహేను సంవత్సరాల వయసు పైబడ్డ చెట్ల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు గల తోటలు మనం ముదురు మామిడి తోటల కిందకి పరిగణిస్తాం అన్నట్టు.
హ్మ్.
అయితే దీని శాతం అనేది చాలా ఎక్కువగా ఉన్నది. లేత మామిడి తోటలు అంటే మనకు నాటుకున్న సంవత్సరం నుంచి ఆహ్, పది పన్నెండు సంవత్సరాల వయసు వాళ్ళ చెట్లను మనము లేత మామిడి తోటల కిందకి తీసుకొస్తాం అన్నట్టు.
హ్మ్.
అయితే రెండింటిని వేరువేరుగా ఎందుకు విభజించడం జరిగిందంటే లేత మామిడి తోటల్లో ఏంటిదంటే మనకు పూత పిందె అనేది సరైన సమయంకి మనము జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి కంతా పిందె వచ్చేస్తున్నది.
హ్మ్.
మనకు అక్టోబర్ నుంచే పూత కొద్ది కొద్దిగా మనకు మొగ్గ దశ స్టార్ట్ అవుతుంది. అంటే మనం పూర్తిగా పూత వచ్చేసరికి మనకు జనవరిలో పూర్తిగా రావడం జరుగుతుంది లేత మామిడి తోటల్లో. కానీ ముదురు మామిడి తోటల విషయానికి వస్తే ఆహ్, ఏమవుతుందంటే తోటలు చాలా సంవత్సరాల నుంచి పైబడి సంవత్సరాల నుంచి ఉండడం వల్ల మనకు ఈ పూత పిందె అనేది ఫిబ్రవరిలోనే పూర్తిగా రావడం జరుగుతుంది.
హ్మ్.
దాని తర్వాత పిందె కట్టడం కూడా చాలా ఆలస్యం అవుతుంది. అయితే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే మనం ప్రధానంగా మొదటి కారణం ఏంటంటే ఈ ముదురు మామిడి తోటలు ముప్పై సంవత్సరాల వరకు ఉంటున్నాయి కాబట్టి చెట్ల దూరము అనేది ఏమవుతుందంటే ఆకులు కొమ్మలు అనేటివి ఒక చెట్టుకి ఇంకొక చెట్టుకి కలిసిపోవడం జరుగుతుంది. అట్లా కలిసిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పైనుంచి వెలుతురు అనేది చెట్ల మొదల్లో చెట్ల పాదల్లో పడతలేదు.
హ్మ్.
ఆ పడకపోవడం వల్ల మనకు కొన్ని రోజుల తర్వాత చీడపీడలు అనేటివి ఎక్కువ మొత్తంలో ఆశిస్తున్నాయి.
ఆ!
అదే కాకుండా ముదురు మామిడి తోటలో మనము జూన్ జూలై నెలలోనే కొమ్మ కత్తిరింపులు అనేవి చేసుకోవాల్సి ఉంటది. అలా కొమ్మ కత్తిరింపులు కూడా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎండు పుల్లల సమస్య ఎక్కువ అవుతుంది. అలా ఎండు పుల్లలు కూడా ఉండడం వల్ల మనకు జనవరి మాసానికంతా మనకు పూత రావాల్సి ఉంటుంది. కానీ ఆ పూత అనేది ఆ ఎండు పుల్లల వల్ల కూడా మనకు రాలేకపోతుంది.
హ్మ్.
అదే కాకుండా మనకు ఇంకో ప్రధాన కారణం ఏంటంటే ఈ ముదురు మామిడి తోటల్లో మనము ఎరువుల యాజమాన్యం ఎరువుల యాజమాన్యం కానీ ఏమైనా పోషకాల యాజమాన్యం కానీ తప్పనిసరిగా రైతులు జూన్ జూలై నెలలో ఎరువులు అనేది వేసుకోవాలి.
హ్మ్.
అలా ఎరువులు వేసుకోకపోయినా ఏవైనా పోషకాలు కూడా వేసుకోకపోయినా కూడా మనకేమవుతుందంటే అక్టోబర్ నవంబర్లో మనం బెట్ట పరిస్థితి ఇస్తాం కాబట్టి డిసెంబర్ నుంచి మనకు పూత దీని ద్వారా కూడా మనకు రావడానికి ఆలస్యం అవుతుంది.
హ్మ్.
కాబట్టి ప్రధాన కారణాలు మనము దృష్టిలో ఉంచుకొని సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టాల్సి ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పిందె నిలవడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? దాని గురించి చెప్తారా?
అయితే మనకు ఈ పిందె నిలవడం అనేది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పూత ఇప్పుడు ప్రస్తుతం చాలా ముదురు మామిడి తోటలో పూత దశలోనే ఉంది.
యాహ్!
అయితే పూత అనేది మనకు మొగ్గ తర్వాత తెల్ల పూత అనేది కనిపించడం జరుగుతుంది. రైతులు గమనించినట్లయితే ఆ తెల్ల పూత దశలో మనం ఎలాంటి రసాయనాలు అనేటి పిచికారీ చేయకూడదు అన్నట్టు. రసాయనాలు పిచికారీ అంటే తెగుళ్ళ విషయానికి కానివ్వండి, చీడపీడల విషయంలో మనము రసాయనాలు పిచికారీ చేసినట్లు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న మిత్ర పురుగులు ఏవైతే ఉన్నాయో పాలినేషన్ అంటే పరాగ సంపర్కం జరపకుండా ఫలదీకరణ చెందకుండా మనకు పిందెలు ఏర్పడకుండా చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఆ రసాయనాలు మనం పిచికారీ చేయకుండా ఈ పూత దశలో మనము సూక్ష్మ పోషకాలు కానివ్వండి, ఎరువులు కానీ వేసుకున్నట్లయితే మనకు పిందె అనేది త్వరగా కడుతుంది. దాని తర్వాత పిందె అనేది బలంగా ఉంటది. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు ప్రతి కొమ్మకు మనకు వేల సంఖ్యలో పూలు వస్తాయి. కానీ అందులో మనకు ఫలదీకరణం చెందేది ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే కాబట్టి ఆ రెండు శాతం నిలుపుకోవడానికి తప్పనిసరిగా మనం జూన్ జూన్ నెలలో ఎరువులు వేసుకోకపోయినట్లయితే తప్పనిసరిగా మనము ఈ నెలలో మాత్రము పైపాటుగా కొద్దిగా ఎరువులు అనేవి వేసుకోవాలి చెట్టు చెట్టుకి. అదే ఎరువుల విషయానికి వస్తే మనము ఒక కేజీ యూరియా, దాని తర్వాత ఒక కేజీ పొటాషు, ఆరు కిలోల సూపర్ ఫాస్ఫేట్ అనేది వేసుకోవాలి చెట్టు చెట్టుకి. లేదు మనము జూన్ జూలైలో వేసుకున్నాము ఎరువులు అనుకున్నట్లయితే ఇప్పుడు రెండోసారి దాంట్లో సగం డోసు అంటే అర కిలో యూరియా, అర కిలో పొటాషు, అర కిలో భాస్వరము, దాని తర్వాత మూడు కిలోల సూపర్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇవి వేసుకుంటే మనకి ఏమవుతుందంటే పిందె అనేది గట్టిపడడం జరుగుతుంది. దాని తర్వాత రాలకుండా అనేది బాగుంటది. తర్వాత రంగు నాణ్యత కూడా బాగుంటది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటే మాత్రం మనకు కాయ యొక్క నాణ్యత, రంగు అనేది బాగా రావడం జరుగుతుంది అన్నట్టు. ఇదే కాకుండా మనము సూక్ష్మ పోషకాలు కూడా తప్పనిసరిగా ఈ సమయంలో జింక్ గాని బోరాన్ గాని నేలలో ఉన్న పాదుల్లో వేసుకోవాలి లేదా పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ పాదుల విషయానికి వస్తే మనకు బోరాన్ వచ్చేసి మనం బోరాక్స్ రూపంలో మనము ఒక్కో మొక్కకు మనము యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల వరకు వేసుకోవచ్చు మొక్క వయసును బట్టి. అదే జింక్ సల్ఫేట్ అయితే మనం రెండున్నర గ్రాములు పిచికారీ చేసుకుంటే కూడా పిందె అనేది రాలకుండా ఉంటుంది.
కొన్ని తోటలల్లో ఇప్పుడు ఈ ఆకుగూడు పురుగు అనేది ఏదైతే ఉన్నదో ఇది ఉన్నది కనిపిస్తున్నది కదా, మరి దీన్ని నివారించాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలా, ఏమేమి చేయాలో చెప్తారు?
అయితే ఇది ఆకుగూడు పురుగు అనేది చాలా ఎక్కువ మనకు ముదురు తోటల్లోనే కొమ్మల్లోనే ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. అయితే అది ఈ నెలలో మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో దాని ఉధృతి అనేది ఎక్కువగా ఉంటది. అయితే ఇది ఏం చేస్తుందంటే ఆకుగూడు పురుగు ఒక సాలిడ్ గూడులాగా ఏర్పరచుకొని లోపల ఆకులన్నీ కప్పించుకోవడం వల్ల పూత పిందె అనేది మనకు రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు చాలా తోటలు. కాబట్టి ముందుగా రైతులు ఏం చేయాలంటే ఒక వెదురు కర్రతోనే కట్టెలతోని ఎన్నైతే ఆకుగూడు పురుగులు ఉన్నాయో వాటిని తీసేసి నాశనం చేసిన తర్వాత తప్పనిసరిగా మనము రసాయనాలు పిచికారీ చేయాలి. ఒకవేళ పూత దశలో ఉన్నట్టయితే తప్పనిసరిగా వేప నూనెను మనము ఐదు ఎంఎల్, మనకు వేప నూనె కూడా ఇదే వివిధ గాఢతలు దొరుకుతున్నాయి, వెయ్యి పీపీఎం అని, పదిహేను వందల పీపీఎం అని, దాని గాఢతను ఎంచుకొని మూడు ఎంఎల్ నుంచి ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి మనము ఈ వేప నూనె పిచికారీ చేసుకుంటే మనకు పూత అనేది బాగుంటది. ఒకవేళ మనము పిందె దశలో ఉందనుకోండి, రైతులు పిందె బఠానీ సైజులో కానీ కొద్దిగా పిందె కట్టింది అనుకున్నప్పుడు అలాంటి సమయంలో మాత్రమే మనం రసాయనాలు పిచికారీ చేసుకోవచ్చు. అప్పుడు మనం లాంబ్డా సహలోత్రిన్ అని వన్ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదు అంటే థయోమిథాక్సామ్ కూడా రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది కాదు అనుకుంటే ఇమిడాక్లోప్రిడ్ కూడా మనం మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ ఆకు గూడు పురుగు నివారించుకోవచ్చు.
అట్లనే ఇప్పుడు ఈ మామిడి తోటలలో చెదల సమస్య కూడా ఉన్నది కదా ఎక్కువనే, మరి దీన్ని నివారించాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా?
అయితే చెదలు అనేటి మనకు ఇరవై సంవత్సరాల పైబడ్డ చెట్లలో మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్టు. ఈ చెదలు అనేటి చాలా ఎక్కువ మొత్తంలో మనకేమవుతుందంటే దీని లక్షణాలు చూసినట్లయితే మనకు చెట్లను కాకుండా చెట్ల పక్కకు చిన్న చిన్న పుట్టలు ఏర్పడుతున్నాయి, చెదల పుట్టలు. ఆ చెదల పుట్ట నుండి చెట్లు మనకు కాండానికి ఆశించి ఆ మొదలు భాగం నుంచి మనకు కొమ్మల వరకు కూడా మొత్తము మనకు దూరం నుంచి చూసినట్లయితే ఒక మట్టితో కప్పి వేసినట్టు కనిపిస్తున్నట్టు, ఎర్ర మట్టిలాగా కనిపిస్తున్నట్టు. మనం దాన్ని కనుక ఒకలా గోకినట్లయితే ఏదైనా కర్ర సాయంత్రం మనం తీసి చూసినట్లయితే మనకు బయటకు చిన్న పిల్ల పురుగులు, చెద పురుగులు అనేవి కనిపిస్తా ఉంటాయి అన్నట్టు. అయితే రైతులు ఏం గుర్తుంచుకోవాలంటే తప్పనిసరిగా చెదలు ఆ పురుగులు ఉన్నప్పుడు దాని యొక్క రాణిగాని ఉంటది అన్నట్టు.
ఆ రాణి ఈగను గనక మనం నాశనం చేసుకోకున్నట్లయితే ఈ చెద పురుగులు దాని యొక్క జీవిత చక్రాన్ని ఆపేసి మనం దీన్ని కంట్రోల్ చేయడానికి ఉంటది. ఓన్లీ మనము ఆ చెదలు ఎక్కడైతే పట్టిందో దాన్ని తీసేసి పిచికారీ చేస్తున్నాం అనుకోండి, రాణి ఈగ ఉంటే మళ్ళీ ఫ్యూచర్‌లో కూడా మనకు ప్రాబ్లం అవుతది కాబట్టి తప్పనిసరిగా మనం ముందుగా రాణి ఈగని అనేది నాశనం చేసుకోవాలి.
హ్మ్.
అయితే మనం పిచికారీ చేసే ముందు ఎక్కడెక్కడైతే మన తోటల్లో చెద పుట్టలు ఉన్నాయనుకోండి, దాన్ని కూడా నాశనం చేసి దానిపైన కూడా మనము కెమికల్ అనేది ఒక రసాయనం పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అయితే మనము ఈ చెదలకైతే మనము మామూలుగా అయితే ఫిఫ్టీ ఈసీ యాభై ఈసీ క్లోరోపైరిఫాస్ మందు మనకు మార్కెట్‌లో దొరుకుతది.
హ్మ్.
అయితే మనం సాధారణ క్లోరోపైరిఫాస్ వివిధ రూపాల్లో ఉంటది. ట్వంటీ ఈసీ అని, పదిహేను ఈసీ అని, ఫిఫ్టీన్ ఈసీ అని, టెన్ ఈసీ అని ఉంటది.
ఆ! హ్మ్.
కానీ చెదలకు మాత్రం మనం ఫిఫ్టీ ఈసీ యాభై ఈసీ గల మందును మాత్రమే వాడాలి. అయితే ఫిఫ్టీ ఈసీ క్లోరోపైరిఫాస్ మనము ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి ముందుగా చెదపుట్టలు నాశనం చేసుకొని దాని మీద పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
దాని తర్వాత చెట్లని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ చెదలను మనం నివారించుకోవడానికి ఉంటది.
అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ ముదురు మామిడి తోటలలో ఏదైతే ఉన్నదో వీటిలో ఎరువులు అట్లనే పోషకాలు ఎట్లా వేసుకోవాలా? ఎంత మోతాదులో వాటి గురించి చెప్పండి.
హ్మ్. అయితే మనము మామూలుగా ఎరువుల విషయానికొస్తే మామిడి తోటల్లో మనం మూడు దఫాలుగా ఎరువులు వేసుకుంటాము.
ఆ!
జూన్, జూలైలో ఒకసారి, దాని తర్వాత అక్టోబర్, నవంబర్‌లో ఒకసారి, పిందె కట్టిన తర్వాత ఫిబ్రవరి తర్వాత ఒకసారి వేసుకుంటాం.
హ్మ్.
అయితే జూన్, జూలైలో ఎక్కువ మొత్తంలో వేసుకుంటాం. అక్టోబర్‌లో కొద్దిగా తక్కువ మొత్తంలో వేస్తాం. అయితే రైతులు మనము జూన్, జూలైలో వేసుకునే రైతులు తప్పనిసరిగా ఇప్పుడు పిందె కట్టే దశలో మాత్రము చెట్టు చెట్టుకు కూడా తప్పనిసరిగా ఎరువులనేటివి వేసుకోవాలన్నట్టు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఎరువుల విషయానికొస్తే ఆరు కిలోల సూపర్ ఫాస్ఫేట్ అనేది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే ఆ బఠానీ సైజులు ఇప్పుడు ఏదైతే పిందె ఉన్నదో దాని యొక్క నాణ్యత, రంగు అనేది బాగా మనకు ఇంప్రూవ్ అవుతది. దాని తర్వాత కొద్దిగా యూరియా అనేది తక్కువ మొత్తంలో వేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ సమయంలో మనం నత్రజని ఎరువులు ఎక్కువ మొత్తంలో వేసుకుంటే చీడపీడల సమస్య ఎక్కువగా ఉంటది కాబట్టి మనం చెట్టు చెట్టుకి ఒక అరకిలో యూరియా వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత పొటాష్ కూడా మనము అరకిలో పొటాష్ అనేది వేసుకోవాలి. ఆ పొటాష్ వేసుకోవడం వల్ల కూడా మనకి ఏవైనా తెగుళ్ళు ఉంటే చెట్టుకి రోగనిరోధక శక్తి వచ్చి కొద్దిగా ఆశించడానికి తక్కువ ఆస్కారం ఉంటది.
హ్మ్.
ఈ మూడు మనము ఎరువులు వేసుకోవాలి.
హ్మ్.
ఇదే కాకుండా మనము సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే ఒకవేళ పిందె కట్టే సైజు కాబట్టి ఇప్పుడు పొటాషియం నైట్రేట్ మందు పది గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అనుకుంటే ట్రిపుల్ నైన్టీన్ పంతొమ్మిది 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 ఇది కూడా మనము పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా కాకుండా మార్కెట్లో వేరే వేరే నామాలతో ఫార్ములా ఫోర్, ఫార్ములా త్రీ అని కూడా అట్లా మనకు ఒక సూక్ష్మ పోషకాల కాంబినేషన్లు కాల్షియం, జింక్, మ్యాగ్నీషియం అట్లా కలిపి కూడా దొరుకుతున్నాయి.
హ్మ్.
అవి కూడా రెండు మూడు గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇదే కాదు అనుకుంటే మనకు యూరియాను కూడా పైపాటుగా మనము ఒక రెండు గ్రాములు కూడా పిచికారీ చేసుకుంటే బాగుంటది పిందె దశ అనేది.
చాలా మంచిది అశ్విని గారు. మరి ఈ ముదురు మామిడి తోటల యాజమాన్యం గురించి చక్కగా చెప్పిండ్రు. ఎవరైతే రైతులు ఈ ముదురు మామిడి తోటల సాగులో ఉన్నారో వాళ్ళు ఈ యాజమాన్య పద్ధతులు పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ముదురు మామిడి తోటల్లో యాజమాన్యం ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान।
अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి రైతు అంతరంగం. ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఈ రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో మేలైన సాగు పద్ధతులు పాటిస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న రైతు అనుభవాలను వినొచ్చు. వారు చేస్తున్న వ్యవసాయం పద్ధతులు, పాటించిన జాగ్రత్తలు, మెలకువలు, పొందిన లాభనష్టాలు వారి మాటల్లోనే వినొచ్చు. ఇయాల్టి రైతు అంతరంగం శీర్షికన విందాం komurambheem asifabad జిల్లా rebbena మండలం nakkala guda గ్రామానికి చెందిన రైతు జాబారి రావోజీ వ్యవసాయ అనుభవాల గురించి యు దినేష్ పెట్టిన ముచ్చట.
జాబారి రావోజీ గారు నమస్కారం అండి.
నమస్తే.
మీకెంత భూమి ఉంటుందండి?
మాకుంటది, మా నాన్నకు ఎనిమిది ఎకరాలు, మా అమ్మకు మూడు ఎకరాలు, నాకు రెండు ఎకరాలు,
అంటే ఎనిమిది మూడు రెండు పదమూడు ఎకరాలు.
పదమూడు ఎకరాలు.
అంటే ఈ భూమి ఎట్లా సంపాదించారు? మీ తాతలు సంపాదించారా? మీ తండ్రులు?
తాతలు ఇప్పుడు మా అమ్మకు మా తాత ఇచ్చిండు, నాన్నదేమో మా తాత ద్వారా వచ్చింది ఇట్లా జంగలు కొట్టుకున్న భూమి. మాది కూడా అంతే.
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మరి రైతులకు, మీ ఊళ్ళో రైతులకు ఏం సమస్యలు ఎక్కువ?
అంటే నేను ఎనభై ఐదు నుంచి వ్యవసాయం చేస్తానా. ఈ వ్యవసాయం చేస్తూ ఉండంగా ఇప్పుడు వట్టివాగు అనేది వచ్చింది, కెనాల్స్. కొన్ని రోజులు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మంచిగా నడిచింది వాటర్. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వట్టివాగు కెనాల్ అనేది D eight, D ten, D nine ఇవి నీళ్ళు అందటం లేదు. డి సిక్స్ వరకు కొంచెం బాగా వస్తాయి వాటర్. ఇప్పుడు వరి పంట వేసుకోవాలి జూన్ నెలల, అవన్నీ ఇట్లా డప్పు సాటింపులు కానీ ఇట్లా ఏమి ఉండయి. మేము వర్షాన్ని చూసి వేసుకోవాలి. వేసుకున్నాక నారు ఇక పైకి అయిపోతుంది. రెండు నెలలది ఇరవై రోజుల నారు, ముప్పై రోజుల నారు అయితే ఇక మాకు తిప్పలేంది, ఇది ముదిరిపోతుంది, కంకి కచ్చేస్తుంది అని చెప్పి సర్పంచులకు, ఏఈకి, ఇప్పుడు వీళ్ళు జడ్పీటీసీలకు మేము ఫోన్ చేస్తే వాళ్ళు వాళ్ళకి చేస్తారు. వాళ్ళు చేస్తే మా రైతులకు ఏం ఐడియా ఉండదు. ఈ ఎన్నడు నీళ్ళు వస్తాయి, ఎన్నడు బంద్ అవుతుంది అని మాకు తెలియదు. ఈ వట్టివాగు అనేది రెండు మండలాలకు మెంచుకున్నది. ఆసిఫాబాద్ మండల్, ఇప్పుడు rebbena మండల్ వరకు మధ్యలో ఒక బురుగుడ గ్రామము, మోతుగూడ ఇవన్నీ ఇటు ఉంటాయి కదా, వాటికి కూడా సౌకర్యం మంచిగా ఉంటుంది.
ఆ!
ఆ వట్టి వాగు వచ్చిన కాడికి వెళ్ళి పంటలు కూడా మంచిగా పండుతున్నాయి. లేకుంటే మేము ఇట్లా మూటలు కట్టుకొని బయటికి పనిపోయి అట్లా బతికేది.
హ్మ్. హుహు.
జొన్న పంట అనేది బాగా తక్కువ వచ్చేది. ఇప్పుడు రెండు పంటలు వస్తున్నాయి వస్తున్నాయి కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే వట్టి వాగు నీళ్లు బాగా షార్టేజ్. ఇప్పుడు నలభై రోజుల మా ఈ నార్లు అయినాయి, నాటేద్దామంటే నీళ్లు లేవు.
హ్మ్. హ్మ్.
ఈ ఏరియాలో బోర్లు తక్కువ. మా పరిస్థితి ఇది రైతులది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే రబీ పంట జొన్న, మొక్కజొన్న ఇట్లాంటివి వేయాలంటారు.
హ్మ్. హ్మ్.
అవి భూములలో రావు.
హ్మ్.
ఎందుకంటే పాలచౌక భూములు, పాలచౌక భూములలో ఇది వరి అనేది మంచిగా వస్తుంది.
ఆ!
ఉసుక ఇది పాలచౌక అనేది కలిసి ఉంటే వరి పంటలు మంచిగా వస్తుంది.
హ్మ్.
ఎకరానికి నలభై క్వింటాలు వస్తుంది.
హ్మ్.
ఈ గవర్నమెంట్ రేట్ అనేది రెండు వేలు ఉంది వెయ్యి పది వడ్లకు.
హ్మ్. హుహు.
వాళ్ళు కొనాలంటే పద్దెనిమిది శాతం రావాలి తేమ.
ఆ! ఆ!
ఆ తర్వాత పద్దెనిమిది శాతం వచ్చినా కూడా ఇంట్లో పొల్లుండే తుప్పు ఉండే అక్కడ మిల్లు కాడ పోయినాక పది కిలోలు కటింగ్ పెడతారు. ఇక మా పరిస్థితి అది రైతులది.
మరి ఈ రబీలో మరి భూములు పడితే ఉంటాయా మరి నీళ్ళు లేకపోతే?
పడితే ఇగో ఇది కాదు, పడితే ఇక నీళ్లు రాంది ఏం చేస్తాం సార్ మేము,
వర్షాకాలంలో నీళ్ళ ఇబ్బంది లేదు.
ఇబ్బందే. ఇప్పుడు వర్షాకాలమైన రోజు పడదు కదా, పదిహేను రోజులుగా ఎప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు పడుతుంది.
హ్మ్.
చివరి దశలో తిప్పలే ఉంటుంది. వర్షాకాలం ఏంటంటే మనం నాటేస్తాము జూన్ నెలలో ఇట్లా కొంచెం, అప్పుడు తుఫాన్లు అవి వస్తాయి కదా, ఆ ఆశలో వేస్తాము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఇక పెద్ద మనుషులకు చెప్పుంటే లీడర్లు వస్తాకు వాళ్ళు ఏమన్నా ఫోన్ చేస్తే వాళ్ళ దయ తలిసి మాకు వాటర్ వచ్చినట్టు, లేకుంటే మాకు నీళ్లు రావు.
వదిలేసి
మొన్న మా డి నైన్ ఒక కాలువకే నాలుగు వేల ఎకరాలకు వర్తిస్తుంది, డి టెన్కు ఒక మూడు వేల ఎకరాలు, డి ఎయిట్కి అయితే ఒక ఆరు వేల ఎకరాలు ఇలా వర్తిస్తుంది.
ఇప్పుడు హ్మ్. హుహు. అంటే ఆ కెనాలన్నీ మూతబడుతున్నాయా మరి?
కెనాల్స్ మూత పడలేవు, మెయిన్ కెనాల్స్కి వాటర్ రావు సారు. నీళ్లు లేవు.
హ్మ్.
నీళ్లు లేవు అంటే వాళ్ళు ఏమంటారంటే దానికి అది తుంగ వచ్చింది, రైతు దగ్గర ఐదు వందలు జమ చేయాలి, అది మట్టి తీయాలి అంటే మేము రైతులం ఇస్తే ఏం వేయగలుగుతాం, గవర్నమెంట్ ఏం లేదా అని మేము అంటాం.
హ్మ్. హ్మ్.
అలా మా పరిస్థితి.
హుహు.
ఆ రైతులకు కష్టాలు ఉన్నాయి ఈ వట్టి వాగు మీద.
మీరనేది. హ్మ్.
మరి ఈ భూములు అంటే భూములు మంచియే, ఎకరానికి నలభై బస్తాల వడ్లు కూడా వస్తాయి మంచిగా చేసుకుంటే.
హ్మ్. హుహు. ఇప్పుడు ఆ కెనాల్ ద్వారా నీళ్ళొస్తే మీరు మోటార్‌తోని వారిస్తారా? లేకపోతే అవి డైరెక్ట్ కెనాల్ పొలాలకొస్తాయా?
డైరెక్ట్ కెనాల్ ఇది వస్తుంది కదా,
ఎంత దూరమైనా వెళ్ళిపోతాయా నీళ్ళు అట్లా అవి?
ఇక్కడి వరకు ఇరవై కిలోమీటరు, డి టెన్ వరకు అయితే ఇరవై ఐదు కిలోమీటర్ పారాలి.
హ్మ్.
వట్టి వాగు తూము నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ రావాలి.
హ్మ్.
అది ఆ పొడుగుతా కూడా రావు మెయిన్ కెనాల్స్కి.
హుహుహు.
ఇప్పుడు పిల్ల కెనాల్స్ అనేటివి ఇట్లా ఉంటాయి కదా, డి ఎయిట్ నైన్ ఇట్లా టెన్ అవి ఉంటాయి.
హుహు. హ్మ్. పిల్ల కెనాల్. అవును. హ్మ్. అవును. అవును. అచ్చా! ఆహా! ఆహా!
వాటికి ఎక్కడి దగ్గర పడితే అక్కడి దగ్గర వేసుకోవాలి.
హ్మ్.
జీరో వరకు కూడా పారచ్చు.
మీకు నీటి కొరత బాగానే ఉంది ఇక్కడ.
నీటి కొరత బాగుంది.
ఆ! ఇంకా ఏమన్నా మార్కెట్ ఎట్లా ఉంది ఇక్కడ మనం మార్కెట్ ఉందా దగ్గరలో మీకు?
రెండు వేల వంద రూపాయలు మార్కెట్ రేట్ ఉందా?
హ్మ్.
వాళ్ళు కాంట చేసినాక నలభై రెండు కేజీలు కాంట చేస్తారు. మిల్లుకు పోయినాక కింటాకు పది కిలోలు కటింగ్ చేస్తారు.
ఎలా పత్తిలోనా? వరిలోనా?
వరిలో. పత్తిలో అయితే సీసీఐలా ఏడు వేల ఇరవై చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఏడు వేల ఇరవై సీసీఐలో చెప్పి పత్తి ఖాళీ చేయంగానే ఇలా తుప్పు ఉన్నది, నల్లగా ఉన్నది, ఇరవై కిలోల కటింగ్, పది కిలోల కటింగ్ ఇట్లా చేస్తారు.
హ్మ్. తేమ కూడా చూపిస్తాడేమో మళ్ళా.
తేమ కరెక్ట్ ఎనిమిది తేమ ఉంటే ఖాళీ చేయిస్తారయ్యా.
హ్మ్. హ్మ్.
ఖాళీ చేయించినాక సగం ఖాళీ అయినాక ఈ బండి ఇలా తుప్పు వచ్చింది, నలుపు వచ్చింది, కొంచెము ఎనిమిది శాతం చూపించినాక ఇంకా ఏమి ఉండదు కదా, అలా చేసి ఓ పది కిలోల కటింగ్ పెడతాడు ఇరవై ఐదు కిలోల మీద.
హ్మ్. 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 ఉండదు. మరి ప్రైవేట్‌లో అవేం కటింగ్‌లున్నాయా?
ప్రైవేట్లో ఎక్కువ కటింగ్లు ఉంటాయి కదా, క్యాష్ కటింగ్ ఉంటుంది. ప్రైవేట్లో అయితే కింటాకు భారీ కటింగ్, కిలో పెచ్చు, ఇంకా క్యాష్ కటింగ్ ఉంటుంది సార్.
హ్మ్. అంటే మీకు ప్రైవేట్‌లో అమ్ముకుంటే లాభంగా ఉంటదా? సీసీఐకి అమ్ముకుంటే లాభం?
సీసీఐకి అమ్ముకుంటే లాభం అనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళు అక్కడ పోయేటానికి అలా చేస్తారు.
హ్మ్.
ఏడు వేల ఇరవై చెప్పాడే, దాంట్లో మనకు ఈ ట్రాక్టర్లో ఒక ముప్పై క్వింటాలు కొంట పోయినాము, దాన్ని ఏం చేస్తాడు, సగం అయినాక దీంట్లోకి వెళ్ళి పది కిలోలు కటింగ్ అంటాడు, ఇరవై కిలోలు కటింగ్ అంటాడు.
హ్మ్. హ్మ్.
అరే దండం సార్, దయా సార్, ఇట్లా మేము రైతులం సార్, మాది బేరం కాదంటే ఇరవై కిలోలు అన్న కాడ ఒక పది కిలోలు పెట్టి ఏడు వేల ఇరవై ఐదులు కట్టిస్తాడు.
పత్తిలా ఆ సమస్య ఉంది అమ్మేటప్పుడు. మరి వరిలో ఏం సమస్యలు అమ్మేటప్పుడు?
వరి వరిలో మిల్ కాడికి పోయినాక పది కిలోలు కటింగ్ అంటారు వాళ్ళు.
ఆ! ఆ! దాంట్లో కూడా తేమ టెస్ట్ చేస్తారేమో.
తేమ పద్దెనిమిది శాతం.
తప్పలు చూస్తారా దాంట్లో గిట ఓ హ్మ్.
ఆ తప్పలు చూస్తారు చూస్తారు తూర్పాల పట్టాలి అంటారు. మేము తూర్పాల పడతాం, ఇట్లా షాట కొడతాం. కొట్టినాక అక్కడ పోయినాక మిల్లు కాడ పోయినాక పది కిలోలు కటింగ్ మీకు డబ్బులు రావు అంటే మాకు మార్కెట్ కమిటీ చైర్మన్ అంటారు కదా సొసైటీ వాళ్ళు, వాళ్ళకి చెప్తాం.
అవును. హ్మ్.
ఫోన్ చేస్తే ఇక అది అంతే, ఇక పోనీ అంటారు. ఇక ఎవరికైనా ప్రతి రైతుకు
ఇప్పుడు మీ ఊర్లో నీళ్ళ సమస్య అనన్నారు. ఇంకోటేంటిదంటే మార్కెట్ వల్ల కూడా ఇబ్బందులున్నాయన్నారు.
ఇబ్బంది.
ఈ కూలీల కొరత ఎట్లా ఉంది?
కూలీల కొరత అంటే ఇప్పుడైతే నాలుగు వేలకు ఎకరం నాటేస్తున్నారు.
కలుపులప్పుడు?
కలుపులు అంటే గడ్డి మందులు వెళ్ళినాయి సార్, కొంచెం తక్కువ ఉంటుంది కూలీల కొరత. ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు కూలీ మూడు వందలు, ఒక మొగోళ్ళని మందు కొట్ట పెడితే ఐదు వందలు.
హ్మ్. హ్మ్.
ఇది కమర్షియల్ ఏరియా, ఇది అగ్రికల్చర్ ఏరియా లెక్క లేదు.
హ్మ్.
rebbena కు పోతే వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు ఇస్తూ ఉంటారు మేచన్ సిమెంట్ పని వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆ రేట్ కావాలంటాడు. ఇప్పుడు రైతుకు తిప్పలే అది.
ఈ పందుల సమస్య ఏమన్నా ఉందా?
పందుల సమస్య మామూలుగా ఉన్నది సార్, ఇక అంత ఏం లేదు.
ఎట్లా చేస్తారు? ఆ పందుల నుంచి పంటలు ఎట్లా కాపాడుకుంటారు? ఒకవేళ కొన్ని ప్రాంతాల వస్తే ఉన్న కొన్ని.
పందుల ఇక అవి అగ్గి పెట్టి ఇట్లా షూసా అని అట్లనే ఇక కందులకు వస్తాయి, వరికి వస్తాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇక ఒకసారి ఆ అగ్గి పెట్టుడు ఆడ ఆడ చేనులల్లో అలా ఇక అవి భయపడిపోతాయి.
హ్మ్.
అవి బాక్సులు ఉంటాయి, సూ సూ అంటే అవి నైట్ అంతా రికార్డ్ చేసి పెడితే.
హ్మ్. ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అప్పటి వ్యవసాయంతో పోల్చుకొని చూస్తే, ఇప్పటి వ్యవసాయంతో పోల్చుకొని చూస్తే ఏం మార్పులు బాగా వచ్చినాయి?
మార్పులు ఇప్పుడు మా రైతుకు బాగా సుఖం ఉన్నది సార్. ట్రాక్టర్ దుక్కుతుంది.
హ్మ్.
ఇక ఈ కలుపు మందులకు కూడా పై మందు అవి మోటార్ పంపుతున్న అప్పుడు లేదు, తైవాన్ పంపులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా రైతుకు చాలా సుఖం ఉన్నది సార్.
సుఖమున్నా గాని ఖర్చులన్నీ వెళ్ళిపోగా ఏమి?
ఖర్చులు ఎక్కువ వస్తాయి, ఇక మామూలుగా మిగులుతాయి. ఇక అంత ఇంటి భూమి ఉంటే లక్ష పెడితే యాభై వేలు మిగులుతాయి. బయట కూలి.
చాలా మంది రైతులు పత్తి పండిస్తున్నారు.
అవును,
మరి ఎడ్లు చూస్తే మాత్రం చాలా తక్కువున్నాయి. మరి అప్పుడు డౌర్లు కొట్టేటప్పుడు కష్టమవుతుంది కదా! మరి ఎడ్లు కూడా లేవు కదా!
ఈ గడ్డి మందు సీ పవరు అది ఇది కొట్టి కవర్ చేస్తాను సార్. ఇక డౌరా కొట్లు ఒక్కొక్క తాడు కొడతాను, ఒక్కొక్కరు కొడతలేరు.
రైతుకు ఎద్దు ఎంత ఇష్టమో ఉండే ఒకప్పుడు. ఇప్పుడు ఎద్దు అంటే అసలు అయిష్టం అయిపోయింది మరి.
అయిష్టం ట్రాక్టర్లు ఎక్కువ అయినాయి కదా సార్. ఇప్పుడు ఎద్దుతో పని కూడా బాగుంటలేదుగా.
హ్మ్. ఇప్పుడు ఎద్దు అవసరం లేదంటారు మరి.
ఎద్దు అవసరమే అవసరమే, డౌరాకు అవసరము.
హ్మ్.
ఇప్పుడు డౌరా మిషన్ కూడా వెళ్ళింది కదా సార్.
ఆ!
ఓ ముప్పై వేలు పడేస్తే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. అలా కాబట్టి ఎడ్లు తక్కువైనాయి.
మరి అప్పటి పంటలు బాగున్నాయంటావా? ఇప్పటి పంటలు బాగున్నాయా?
ఇప్పుడు ఖర్చులు పెరిగినాయి, పంటలు పెరిగినాయి సార్. అప్పుడు ఏం తక్కువ తక్కువ పంట, ఎకరానికి పది క్వింటాలు కూడా కాలే.
హ్మ్.
ఇప్పుడు ఎకరానికి ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు అవుతుంది.
హ్మ్. ఇప్పుడు పత్తి నింపాలంటే మీరు ట్రాక్టర్‌లో తీసుకొని వెళ్ళాలా? మార్కెటు దూరంలో ఆసిఫాబాదో లేకపోతే మంచిర్యాలో తీసుకుపోవాలా?
ట్రాక్టర్గా ఇప్పుడు మా ఎక్స్రోల్కి ఐదు జీన్నులు ఉన్నాయి కానీ ఐదు కిలోమీటర్
ఎంత దూరం వెళ్ళాలి అక్కడ నుంచి? ఐదు కిలోమీటర్లు అంటే ఆళ్ళేం తీసుకుంటారు ట్రాక్టర్ వాళ్ళు, ట్రాలీ వాళ్ళు?
వాళ్ళు కింటాకు వంద రూపాయలు తీసుకుంటారు సార్.
ఇంకా దూరం వెళ్ళాల్సి వస్తే ఇంకా రేట్ ఎక్కువ ఇంకా పెరుగుతది.
ఇంకా ఇంకా పెరుగుతుంది అట్లా.
ఒకవేళ వెయిటింగ్ చేయాల్సి వస్తే అప్పుడు వాళ్ళు ఒక రాత్రి ఇవాళ కాలేదు కాటా, తెల్లారి వరకు ఆగుతాడా? రేట్ ఎక్కువ తీసుకుంటాడా?
ఇక అలాంటిలో మేము నింపలేం.
హ్మ్.
అలాంటి పరిస్థితి ఉండదు మా, తెలుసుకొని నింపుతాం, అలాంటి పరిస్థితి ఉండదు.
అన్నీ తెలుసుకొని నింపుతారేమో. పెట్టుబడి ఎట్లా చేస్తారు మీ ఊర్లో గ్రామస్తులు?
దుకాణం ఉంటుంది, దుకాణంలో కొన్ని నెట్టు కొన్ని ఉద్దెర.
హ్మ్. హ్మ్.
ఓ పదివేలు నెట్టుగా కొనుక్కుంటే ఒక పదివేలు ఉద్దెర రాయించుకుంటాం.
హ్మ్.
పంట వెళ్ళినాక కడతాం.
ఎట్లా కట్టుడు దాన్ని ఏం వడ్డీ ఉంటది?
వడ్డీ ఉంటుంది. ఇక వాళ్ళు ఈ స్లిప్లు ఇస్తారు కదా,
లక్షకి ఇరవై ఐదు వేలు అట్లా ఏమైనా ఉంటదా?
ఉంటుంది సార్.
అంటే పంట వెళ్ళినప్పుడు ఇవ్వాలా? పన్నెండు నెలలు కాదు అది.
పన్నెండు నెలలు కాదు, జనవరి దాటితే మళ్ళీ డబ్బులు వడ్డీ వస్తుంది. జనవరి లోపు కట్టుకోవాలి.
అంటే లక్షకి ఇరవై ఐదు వేలు ఇక.
లక్షకి ఇరవై ఐదు వేలు.
హ్మ్.
ఇక
షావుకారి దగ్గరికి పోకుండా రైతు వ్యవసాయం చేయలేడా?
ఈ లోన్ ఇస్తే చేయొచ్చు కానీ ఇక అందరు ఒక రకం ఉంటారు సార్.
ఇప్పుడు మీకు పన్నెండు పదమూడు ఎకరాల భూమి ఉన్నది. మీకు ఎంత పెట్టుబడి కావాల్సి వస్తుంది సంవత్సరానికి?
నాకు రెండు లక్షలు పెట్టుబడి వస్తుంది.
మరి షావుకారి దగ్గరికి వెళ్తారు మీరు కూడా అయితే.
వెళ్తాము, ఒక లక్ష పెట్టుకుంటాం ఇంట్లోకి వెళ్ళి. లాస్ట్కు మొన్న లక్ష కట్టి వచ్చిన.
ఇప్పుడు షావుకారి దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు తీసుకొని వచ్చినప్పుడు పంట వాళ్ళకి అమ్మాలని ఏమన్నా అట్లా ఉంటుందా?
అలాంటిది ఏముండదు.
పంట ఎవరికైనా అమ్ముకోవచ్చు మీ ఇష్టం.
ఎవరికైనా అమ్ముకోవచ్చు, మార్కెట్కి అమ్ముకోవచ్చు.
హ్మ్.
వాళ్ళకి అమ్మలే, వాళ్ళకి క్యాష్ వాళ్ళకి ఇచ్చేయాలి అంతే.
మార్కెట్కి అమ్మిన ఎన్ని రోజులకు డబ్బులు వస్తాయి మీ చేతి?
ఇరవై రోజులలో పడుతున్నాయి సార్ జేసీసీ అయితే.
ఈ వడ్లు అమ్మినా ఇరవై రోజులు పడుతుందా?
వడ్లైనా సావుకారికి అమ్మితే వేరే సావుకారులు ఉంటారు కదా దళారులు, వాళ్ళు ఇరవై రోజులకు ఇస్తారు.
హ్మ్.
ఇరవై రోజులు అన్న కాడ ముప్పై రోజులు అవుతుంది.
మరి సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
అందరికి ఒక రకంగా ఉంటుంది సార్. ఇక మేమైతే ఇక దాని మీద బతుకు సార్ అంతే.
మీరు మీరు చెప్పండి మీ వ్యక్తిగతంగా. సో మీకు నీటి కొరతలు ఉన్నాయి, కొంచెం మార్కెట్ దూరం ఉన్నది, మార్కెట్ దూరం ఉన్నది.
నీటి కొరతలు ఉన్నాయి సార్, మార్కెట్ దూరం ఉన్నది సార్.
ముఖ్యంగా అంటే నీళ్ళ కొరతనే బాగుంది మీకు.
నీళ్ళ కొరత ఎక్కువ శాతం.
సో ఇది తీరిసేస్తే రైతులు చాలా సంతోషంగా ఉండగలుగుతారు ఇక్కడ.
ఇప్పుడు వట్టివాగు అనేది మాకు దగ్గర ఉన్న తలాపుకు ఏదో చేప సముద్రం పెట్టుకొని దూప గడిచినట్టున్నది మా పరిస్థితి. అది ఒకటి వట్టివాగు అనేది సక్సెస్ ఉంటే మోతు కూడా బూరు కూడా ఆపేపల్లి తుంగేడ గింగేడ ఇవన్నీ అట్లు పడతాయి.
సరే, రాబోయే రోజులలో మీ ఆలోచన చాలా మందికి విని రావాలని, మీకు నీటి కొరత కూడా తీరాలని మేము ఆశిస్తున్నాం.
తెనుగుపల్లి
ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని స్పందించవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
nine eight four nine five nine three five seven five.
Nine eight four nine five nine three five seven five. Thank you అండి.
రైతు అంతరంగం శీర్షికన komurambheem asifabad జిల్లా rebbena మండలం nakkala guda గ్రామానికి చెందిన రైతు జాబారి రావోజి వ్యవసాయ అనుభవాల గురించి యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.